ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అని చెప్పడానికి అనేక మార్గాలుంటాయి. అలాంటి ప్రక్రియలో భాగమే పేరు. ఆ పేరు యొక్క మొదటి అక్షరం. పేరు యొక్క మొదటి అక్షరం వ్యక్తి యొక్క జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. మీ పేరు ప్రారంభంలో ఎం అనే అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెబుతుంది అనే విషయాలను గురించి ఈ రోజు తెలుసుకుందాం. ఎం అనే పేరుతో మొదలవుతున్న పేరు గల వ్యక్తులు చాలా విశ్వసనీయమైన, కష్టపడి పనిచేసే వ్యక్తిత్వం కలవారు. అలాగే ఎం పేరుతో మొదలయ్యే వ్యక్తులు ఎప్పుడూ రాబోయే వాటి గురించి ఒక స్పష్టమైన అవగాహన కలిగి ఉంటారు. వారి చుట్టూ ఉన్న విషయాలను గురించి ప్రయోగాలు చేయడానికి చాలా బలమైన భావాలు కలిగి ఉంటారు. సంప్రదాయాలు, నైతిక విలువల విషయంలో చాలా సున్నితమైన భావాలు, స్థానాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసాన్ని కూడా ఎక్కువ శాతం కలిగి ఉంటారు. జీవితంలో చాలా విజయాలను కూడా సాధించే అవకాశం ఉంది. వీరు సాధారణంగా పని ఆధారిత ప్రజలు. వారు చేసే పనులకు మనసు పెట్టి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే పేరు ఎం అనే అక్షరంతో మొదలైతే క్రమశిక్షణలో కూడా నిజాయితీ పరంగా కూడా అధిక ప్రమాణాలను కలిగి ఉంటారు. వారి జీవితంలో పనుల గురించి ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రణాళికాబద్ధంగా ఆచరణీయమైన, నమ్మదగిన మరియు తీవ్రంగా ఆలోచించే వ్యక్తులు అని చెప్పొచ్చు. మరియు వారి పరిమితులు మించిపోతున్నప్పుడు మాత్రమే ఈ వ్యక్తులు చాలా అస్థిరంగా ఉంటారు. ఒకవేళ వారి సహనాన్ని గనక పరీక్షిస్తే చాలా దూకుడుగా మారిపోతారు. అలాగే వారికి సంబంధించిన విషయాల గురించి భవిష్యత్తులో జీవితంలో నిర్ణయాలు తీసుకోవడం సంబంధించి తమకు కావాల్సినంత సమయాన్ని వెచ్చిస్తారు. వీళ్ళు కొన్నిసార్లు వారి అభిప్రాయం గనుక సరైనదని నమ్మితే వారు స్వార్థ వ్యక్తిగా కూడా మారిపోతారు. ఇంకా ఎం అనే పేరు గల వ్యక్తులు శృంగార భరితమైన, చాలా రొమాంటిక్ అని చెప్పొచ్చు. అలాగే చాలా సిగ్గును కూడా కలిగి ఉంటారు. ఇక వీరు ప్రకృతిలో చాలా కళాత్మకంగా మరియు జీవితంలో బాగా అనుభవాన్ని కలిగి ఉంటారు. ఒక్కసారి కనుక సౌకర్యవంతంగా ఫీల్ అయితే చాలా ఫ్రీగా మాట్లాడేస్తారు. ఇదండి పేరు ప్రారంభంలోనే ఎం అనే అక్షరం ఉంటే మీ వ్యక్తిత్వం ఈ విధంగా ఉండొచ్చు. అయితే ఇక్కడ ఒక గమనిక, వీరందరూ కూడా ఇలాగే ఉంటారని దీని అర్థం కాదు. కొంతమందిని తీసుకుని పరిశోధన చేసినప్పుడు ఎక్కువ శాతం వచ్చిన లక్షణాలు ఇవి కావడం వల్ల వీళ్ళ వ్యక్తిత్వం ఇలా ఉంటుందని చెప్తున్నాం. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.